నంద్యాల జిల్లాలో 19 బార్లకు ఈ నెలలో టెండర్ల ప్రక్రియ గడువు ముగియటంతో దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ఎక్సైజ్ సీఐ కృష్ణమూర్తి తెలిపారు. ఆయన మాట్లాడుతూ బార్లకు దరఖాస్తు చేసుకునేవారు నాన్ రిఫండబుల్ మొత్తం 5 లక్షలను రుసుము కింద చెల్లించాల్సి ఉంటుందన్నారు. ఈ నెల 18 నుంచి 26వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చని పేర్కొన్నారు. 28వ తేదీ ఉదయం కలెక్టర్ ఆధ్వర్యంలో లక్కీ డిప్ తీసి ఎంపిక చేయనున్నట్లుగా తెలిపారు. టెండర్లు దక్కించుకున్న వారు మున్సిపాలిటీ పరిధిలోని 55 లక్షలు, నగర పంచాయతీ పరిధిలో 35 లక్షలను ఏడాదిలో 6 విడతలుగా చెల్లించాల్సి ఉంటుందన్నారు. టెండర్ గడువు 3 ఏళ్ల వరకు ఉంటుందని, ఏటా 10% చొప్పున నగదు మొత్తం పెరుగుతుందన్నారు. నంద్యాలలో 14 బార్లు, నందికొట్కూరు, బేతంచెర్ల, ఆళ్లగడ్డ, డోన్, ఆత్మకూరులో ఒక్కో బారు ఉందని చెప్పారు. ఆన్లైన్, ఆఫ్లైన్లో దరఖాస్తులు చేసుకునే వెసులుబాటు ఉందని పేర్కొన్నారు. అదేవిధంగా కార్యాలయంలో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
నమస్కారం అండి. నా పేరు G Krishnamurthy, prohibition excise inspector, Nandyal station. మా జిల్లా ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ అధికారి ఎస్ రవికుమార్ సార్ గారి ఆదేశాల మేరకు నేను ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ప్రెస్ మీటు బార్, కొత్త బార్, నూతన బార్ పాలసీకి సంబంధించి కొన్ని వివరాలు తెలియజేస్తున్నాను. మనకు నంద్యాల జిల్లాలో టోటల్గా 19 బార్లు ఓపెన్ కేటగిరీకి గజెట్ నోటిఫికేషన్ కలెక్టర్ మేడం గారు ఇవ్వడం జరిగింది. తదనుగుణంగా నిన్న సారు డిపిఓ గారు కూడా దాన్ని వివరంగా తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి నంద్యాల మున్సిపాలిటీలో 14 బార్లు జనరల్ కేటగిరీ కింద నోటిఫైడ్ చేయడం జరిగింది. తర్వాత నందికొట్కూరు మున్సిపాలిటీ ఒక బారు, అదేవిధంగా ఆళ్లగడ్డ మున్సిపాలిటీ ఒక బారు, అదేవిధంగా డోన్ మున్సిపాలిటీ ఒక బారు, బేతంచెర్ల నగర పంచాయతీ ఒక బారు, ఆత్మకూరు మున్సిపాలిటీ ఒక బార్ని నోటిఫైడ్ చేయడం జరిగింది. నిన్నటి నుంచే రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు ఈ జనరల్ సంబంధించి చాలామంది. మా దృష్టికి వచ్చిన సుమారుగా ఒక 40 నుండి 50 దరఖాస్తుదారులు రిజిస్ట్రేషన్ చేసుకుని మంచి రోజు కోసం వెయిట్ చేస్తున్నారు వాళ్ళు. ఇదేదో మనకి హిందూ సంప్రదాయం ప్రకారము మంచి రోజు చూసేయాలని నిర్ణయించుకున్నట్లు మా దృష్టికి వచ్చింది, మాకు తెలిసిన సమాచారము. ఈ విధంగా ఈ జనరల్ కేటగిరీకి సంబంధించి బార్ నోటిఫికేషన్ చేయడం జరిగింది. మరియు గీత కులాలకు సంబంధించి షాపులకు, బార్లకు 2 నోటిఫైడ్ చేయడం జరిగింది. ఒకటి నంద్యాల మున్సిపాలిటీ, ఇంకొకటి డోన్ మున్సిపాలిటీకి గీత కులాలకు కేటాయించడం జరిగింది. నంద్యాల మున్సిపాలిటీకి సంబంధించి గౌడు కులస్తులకు సంబంధించి అలాట్ చేయడం జరిగింది. డోన్ మున్సిపాలిటీలో గీత కులాలకు సంబంధించి ఈడిగా సబ్ క్యాస్ట్ సంబంధించి నోటిఫై చేయడం జరిగింది. ఇంకొకసారి చెప్తున్నాను, నంద్యాల మున్సిపాలిటీ గీత కులాల సబ్ క్యాస్ట్ గౌడ, డోన్ వచ్చేసి ఈడిగ సబ్ క్యాస్ట్కి వీళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. అది నంద్యాల జిల్లా ఉండి నంద్యాల జిల్లాలో వాళ్ళు ఉంటూ ఈ సబ్ క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకుని వచ్చి తహసీల్దార్ కార్యాలయంలో తీసుకుని వచ్చేసి దానికి అప్లై చేసుకోవాల్సి వస్తుంది. ఈ బార్లకు సంబంధించి మున్సిపాలిటీ పెరిఫెరీ మనకు రెండు, మనకు ఎక్కడైతే పెరిఫెరీ మనకు బార్డర్ ఉంటుందో, మున్సిపాలిటీ బార్డర్ ఉంటుందో, సపోజ్ ఉదాహరణకి నంద్యాల మున్సిపాలిటీ ఉంటుంది. నంద్యాల మున్సిపాలిటీ బార్డర్ నుంచి పెరిఫెరీ 3 కిలోమీటర్స్ వరకు మనం బారు పెట్టుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మనకు జిల్లా వేగంగా అభివృద్ధి చెందుతుంది. బార్ పాలసీ 3 ఇయర్స్కి ఇది నోటిఫై చేయడం జరిగింది కాబట్టి 3 ఇయర్స్ పాలసీ కాబట్టి ఇప్పుడు స్టార్టింగ్లోనే ఒక మంచి ప్రెమిసెస్ బార్ తగిలిన తర్వాత మంచి ప్రెమిసెస్లో మీరు బారు ఎస్టాబ్లిష్ చేసుకుంటే దానికి మంచి మీకు రాబోయే రోజుల్లో మంచి దీర్ఘకాలికంగా మంచి లాభాలు వస్తాయి. దానికి సంబంధించి విధి విధానాలు గతంలో ఏ విధంగా ఉన్నాయి, ప్రస్తుతం ఏ విధంగా ఆల్రెడీ డిపిఓ సార్ గారు వివరించడం జరిగింది. అయినా నేను మరొకసారి సార్ ఆదేశాల మేరకు నేను వివరించడం జరుగుతుంది. దీర్ఘకాలికంగా అంటే స్టార్టింగ్ ఇయర్లో మీరు బారు లక్కీ డిప్ ద్వారా తీసుకొని మీకు తగిలిన తర్వాత బార్ ఎస్టాబ్లిష్ చేసుకుంటే ఖచ్చితంగా మీరు ఒక 3-4 మంత్స్ తర్వాత మంచి లాభాలు వాటిలో పనిస్తారు. దానికి సంబంధించిన విధి విధానాలు కూడా గతంలో ఏ విధంగా ఉంది, ప్రస్తుతం ఎలా ఉంది, మీకు ఎందుకు లాభాలు వస్తాయనే విషయంలో కూడా మేము వివరించడం జరుగుతుంది. అది చివరి తేదీ మనకు 29వ తేదీ లాస్ట్గా దానికి నిర్ణయించడం జరిగింది. 29వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు. అది ఈ రోజు నుంచి గీత కులాలు కూడా అప్లై చేసుకోవచ్చు. డ్రాల్ ఆఫ్ లాట్స్ ఇది 30 తేదీ జిల్లా మన కలెక్టర్ కార్యాలయం నందు 30 తేదీ, ఇది ఈరోజు 30 తేదీ ఉంటుంది. ఇది విషయం. దయచేసి ఎవరు ఏ అపోహలు నమ్మద్దండి. ప్రస్తుతము ఎవరు ఏదో చెప్పారు అని అపోహలో ఉండి లాస్ వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది అని పుకార్లు నమ్ముకోకుండా మీరు దయచేసి ముందుకు రండి. కొత్తగా బిజినెస్లోకి వచ్చి బిజినెస్ స్టార్ట్ చేసేసి ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి మీరు వ్యాపారస్తులుగా చేరాలని కోరుకుంటున్నాను. మీకు ఏ విధమైన డౌట్ వచ్చినా, మీకు ఎలాంటి సమాచారం కావాలన్నా నేను నా నంబరు 9440902586 ఈ నంబర్కి మీరు, నేను ఎక్సైజ్ సిఐ నంద్యాల, ఈ నంబర్కి మీరు ఫోన్ చేస్తే నేను తప్పకుండా మీకు సమాచారాన్ని అందిస్తాను. లేదు మా కార్యాలయం దగ్గరకు వచ్చినా ఇక్కడ హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేయడం జరిగింది. మా వాళ్ళ సిబ్బంది కూడా ఎప్పుడూ అందుబాటులో ఉంటారు, మీకు తెలియజేస్తారు. అదేవిధంగా మన డిపిఓ రవికుమార్ సార్ గారి నంబరు 8008828467 సార్ నంబర్ కూడా మీరు ఏదైనా అనుమానం ఉంటే అడిగి తెలుసుకోవచ్చు. కాబట్టి దయచేసి ఈ సమాచారాన్ని మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. నమస్కారం. Thank you.
Hello, Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.